పత్రిక కాదు. ఈరోజు ఆంధ్రజ్యోతి పత్రిక చూడండి ఒకసారి. ఈ ఆంధ్రజ్యోతి పత్రికలో ఏ విధంగా రాశారు? ఇది ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రాయించారా? పోనీ ఆంధ్రజ్యోతి పత్రిక మీకు ఫేవర్గానే ఉంటుంది కదా, ఈ ఎరువులు లేవు, ఎరువులు బ్లాక్ మార్కెటింగ్ అవుతా ఉంది అనే పత్రిక వాళ్ళు ఎందుకు రాశారు? అంటే వాళ్ళు కూడా ప్రజలని విశ్వాసం చూరగొనండి. నిన్ను ఈ ఈ నియోజకవర్గంలో శాసనసభ్యుడిని అత్యధిక మెజారిటీతో ప్రజలు ఆదరించారు. ఆదరించిన ఆదరించారు కాబట్టి మీరు ఏదైనా సమస్య వచ్చినప్పుడు అధికారుల దగ్గర నిలబడి అధికారులు పిలిపించుకుని రివ్యూ చేయండి. అదేమనంటే ఫోన్ ఇటు ఇవ్వను. అదేమనంటే ఎటకారంగా మాట్లాడడం, వేళాకోళంగా మాట్లాడడం. నేనంట ఎంఆర్ఓ ఆఫీసులకి ఎందుకు వెళ్తున్నారంటే, ఎంఆర్ఓ ఆఫీస్కి నేను రైతు భరోసా కోసం వెళ్తున్నానంట. రైతు భరోసా అంటే అప్లై చేసుకోవడానికి. నేను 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 మళ్ళీ చెప్తున్నా, మొన్న కూడా చెప్పా,
ఎంఆర్ఓ గారి దగ్గర అర్జీ ఇచ్చారు. నిజంగా రైతు గురించి ప్రశ్నిస్తున్నాడేమో, రైతు గురించి అడుగుతున్నాడేమో తెలుసుకొని పరిష్కరిస్తామని నేను కూడా శ్రద్ధగా విన్నా. అన్ని అన్నదాత సుఖీభవ దరఖాస్తు చేసుకోవడానికి ఇప్పటికే ఆయనకి ఎస్ఎంఎస్ వచ్చింది. చివరికి ఆయన అకౌంట్ లో కూడా అర్హుడైతే వేద్దామని మనం అకౌంట్ లో వేశాం. ఆయన అర్హుడయ్యాడు. ఆయన అకౌంట్ లో కూడా సుఖీభవ కైలాని నువ్వు కూడా సుఖీభవ, అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా వేసిన చిత్తశుద్ధి గల ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అయితే అయితే చెప్పే ముందు ఎంక్వైరీ చేయమని అడిగారు. విలేజ్ మాట్లాడారు మన వాళ్ళు, విలేజ్ అగ్రికల్చర్ మాట్లాడారు. మరి ఈ రకంగా మీరు కూడా అర్హులండి ఏమంటారంటే, మరి ఈ రకంగా మీరు కూడా అర్హులండి ఏమంటారంటే వెయ్యాలంటే వెయ్యండి అన్నాడు. వద్దని చెప్పాలా? అన్నదాత సుఖీభవ అందరికి వస్తుంది కదా, మనకు కూడా పర్వాలేదు తీసుకోవడం మంచిదే, ఎవరు తప్పు పట్టల. కానీ కొంతమంది ఏం చేస్తారు, వద్దులేండి ఇంకొక రేటుకి ఇవ్వండి, తక్కువైతే ఎక్కువైనా పర్లేదు తక్కువ కాకూడదు అనే ఉద్దేశంతో ఇంకొకరికి ఇవ్వండి అంటారు. కానీ ఆయన తీసుకున్నాడు, తప్పేం లేదు.
తయారు చేసిన వీడియో
అదేవిధంగా వైకాపాలో అర్జీ ఇచ్చాడు ఏంటో ఆలోచిస్తే సుఖీభవ అప్లికేషన్ పెట్టుకున్నాడు తప్ప ఇంకోటి కాదు. అయినప్పటికీ
ఆ విధంగా మాట్లాడుతూ ఉన్నారు. ఆ ఆ గౌరవ శాసనసభ్యుడికి తెలియని విషయం ఏంటంటే, కానీ మాజీ ఎమ్మెల్యేలకు కానీ రైతు భరోసా కానీ అన్నదాత సుఖీభవ కానీ వర్తించదు. ఇంకొక విషయం ఏంటంటే, ఈ ఐదు మండలాల్లో నాకు ఎక్కడ సెంటు భూమి కూడా లేదు. సెంటు భూమి లేని వాళ్ళకి కూడా అన్నదాత సుఖీభవ ఇస్తారు అనే అంత జ్ఞానం ఈ శాసనసభ్యుడికి ఉంది. అవగాహన లేకుండా ఏదో ఒక ప్యాంటు చొక్కా వేసుకుని వచ్చి ఎమ్మెల్యే అయిపోతే ఇలాంటి జ్ఞానంతోనే పరిపాలిస్తారని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా. అదేవిధంగా అదేవిధంగా ఇంకొక ఇంకొక చిన్న విషయం మీకు తెలియజేయాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో
ఎంఆర్ఓ గారి దగ్గర నిజంగా రైతు గురించి
చాలా ఆశ్చర్యకరంగా ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఇదిగోండి, ఇది చూడండి ఒకసారి, వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు, ఈయన విజయవాడ వెస్ట్ ఎమ్మెల్యే గారు. విజయవాడ వెస్ట్ ఎమ్మెల్యే గారు వెళ్ళి వర్లరామయ్య గారి ఇంటికి వెళ్ళి రైతు భరోసా కార్యక్రమం ఇచ్చొచ్చిన విషయాన్ని ఆయన మర్చిపోయాడు. ఆయన కారే అది, ఆయన ఇల్లే. ఇదిగోండి జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఉంది. ఆ ఫోటో కూడా మన వర్లరామయ్య గారి శ్రీమతి అయినటువంటి జయప్రద గారు. అమ్మ అమ్మ సారీ అమ్మ, ఎవరి తల్లి అయినా ఆ తల్లే మిమ్మల్ని రాజకీయాల్లో తలుస్తున్నందుకు క్షమించండి. ఆ ఎందుకు మాట్లాడుతా ఉన్నానంటే మన సోదరుడు అంటే మీ అబ్బాయి గారు ఆడిన అబద్ధాలకి మీ మీ పేరు తలుస్తున్నానే తప్ప రాజకీయాల్లోకి జయప్రద గారిని తలవాలని మాత్రం నా ఉద్దేశం కదమ్మా. జయప్రద గారికి క్షమాపణ కోరుతూ, ఎందుకంటే ఈ రాజకీయాల్లో ఇంట్లో వాళ్ళని తీసుకురాకూడదు. ఇంట్లో వాళ్ళని తీసుకొచ్చే అంత దిగజారుడుతనం నా దగ్గర లేదు. కాబట్టి అమ్మ కొడుకుకి కొంచెం మంచి మంచి నేర్పించమని చెప్పి నేను అడుగుతా ఉన్నానమ్మా. జయప్రద గారికి క్షమాపణ కోరుతూ, అయ్యా కుమార్ రాజా గారు, మీరు పామరు నియోజకవర్గంలో రైతు బర్ ఏంటి అన్నదాత సుఖీబాబా కూడా పడితే మీకు కమిషన్లు ఇస్తారు అంటే నేను ఇవ్వలేను, మరి నాకేం పడలేదు, నేను ఇవ్వలేను. అటువంటి పరిపాలన ఈ నియోజకవర్గంలో జరుగుతూ ఉంది. ప్రతి దానిలో కూడా అవినీతి. ఈ మధ్యకాలంలో ఆదాయాలు అవి చూస్తూ ఉంటే, ఆ అవినీతి చూస్తూ ఉంటే మతిపోతా ఉంది. రోజు మనం మాట్లాడడం నాకు కూడా ఏదో చిరాగ్గా ఉంది. కానీ నేను ఒకటే మనవి చేస్తా ఉన్నా, ఈ గౌ ఈ శాసన ఈ గౌరవ శాసనసభ్యులు గారికి, మీరు రైతుల కష్టాలు తెలుసుకోండి. చంద్రబాబు గారు నాయుడు గారు లాగా డైవర్షన్ పాలిటిక్స్ చేయొద్దు. చంద్రబాబు నాయుడు గారు సింగపూర్ వెళ్తారు, సింగపూర్ని ఈ మౌనంతా కూడా సింగపూర్గా మార్చేస్తానని చెప్పి చెప్తారు. లోకేష్ గారు అమ్మఒడి కనిపెట్టారని చెప్పి చెప్తారు. ఇవన్నీ ఏంటంటే ఈ డైవర్షన్ పాలిటిక్స్ మానుకోండి. మీరు కూడా సమస్య మీద స్పందించండి. సమస్యని మేము చూపించినప్పుడు ఆ సమస్యకి పరిష్కారం చూపండి తప్ప కైలానీలు అట్లాంటి వాళ్ళు పంపులు కడ తగాదా ఉంటుంది. ఆ పంపులు కూడా తగాదా చేయొద్దని చెప్పి ఈ శాసనసభ్యులు గారికి తెలియజేసుకుంటూ, ఏది ఏమైనా కానీ మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున డిమాండ్ చేస్తా ఉన్నాం, అందరికీ అందరికీ ఎరువులు అందాలి. అది కూడా సక్రమమైన రేటుకి అందిస్తే, ఎప్పుడు కూడా పిఎస్సిఎస్ల ద్వారా ఈ ఎరువులు అందిస్తే చాలా సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే పిఎస్సిఎస్లు నడిచేది రైతుల పైన, పిఎస్సిఎస్లు ఆధారపడి మనుగడ సాధించేది రైతుల వలన. పిఎస్సిఎస్ల బాధ్యత రైతులకి ఎరువులు అందించడం, రైతులకి సంక్షేమం చూ చూసే బాధ్యత పిఎస్సిఎస్ఎల్ది. ఆ పిఎస్సిఎస్ఎల్ ద్వారా ఈ ప్రభుత్వం యంత్రాంగం చర్యలు తీసుకుని ప్రతి రైతుకు కూడా యూరియా కావాలో, డిఏపి కావాలో ఇవన్నీ కూడా చేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉందని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇక్కడతో ఆగదు, రైతుకి ఏ కష్టం వచ్చినా కానీ మేము రోడ్డెక్కి పోరాడతామని చెప్పి కూడా మనవి చేస్తా ఉన్నాం. అదేవిధంగా ప్రతి ఎకరానికి కూడా నీరు అందించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రతి రైతుకు కూడా నీరు అందించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, నీరు అందించకపోయినా మేము పోరాడతామని చెప్పి కూడా మనం చేస్తా ఉన్నాం.